వెలిగించాలి కదా, వెలిగించకపోతే ఆ రైస్ ఎప్పుడు అట్లే ఉంటుంది.
అవు.
అదే కిడ్నీలు అంటే చూశాను.
కానీ నాడు చూసారా సార్? నాడు చూసారా?
అసలు నేను స్పెషల్గా చూసా, రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి, నాడు ఎలా ఉంటుందో అని చూశాను.
అబ్బా, ఆ ఫోటో దేవుడు
మరి కాదు సార్, మరి ఏం చెప్పలేదా? ఇంకా చెప్పకూడదు అట్లా.
చెప్పాను.
వాళ్ళు చెప్పినారు రెండు ఫెయిల్ అయినాక
చెప్పారా? ఆ.
అంటే రెండు ఫెయిల్ అయిపోతే జీవించగలుగుతాడా మనిషి?
కొంత టైం.
ఫిల్టరేషన్ 15% ఉంది, 0%గా చచ్చిపోతారు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి 15% మీద ఉంది. ఇప్పుడు కిడ్నీ మారుస్తున్నారు. వాళ్ళ అమ్మ రెండు ఉన్నాయి కదా, వాళ్ళ అమ్మగారు రెండులో ఒకటి కట్ చేసి ఈమెది ఒకటి తీసేసి వాళ్ళ అమ్మది పెట్టేస్తారు.
హ్మ్.
వాళ్ళ అమ్మకు ఒకటే ఉంటుంది, ఈమెకు ఒకటే ఉంటుంది. పనిచేయని కిడ్నీ ఉంటుంది, ఒకటి కిడ్నీనేమో వాళ్ళ అమ్మగారికి పెడతారు.
అంటే ఏ వయసు వాళ్ళకి ఇవ్వచ్చు?
కిడ్నీకి వయసు ఏం లేదు, బాగుంటే ఫంక్షనింగ్ బాగుంటే ఇచ్చేయచ్చు.
ఇచ్చేయొచ్చు.
ఓ.
మీకు 90 ఏళ్ళు, 20 ఏళ్ళ కుర్రోడికి కూడా ఇవ్వచ్చు.
ఆ.
ఫంక్షనింగ్ ఉండాలి.
ఫంక్షనింగ్ ఉంది, యాక్టివ్.
మీ కిడ్నీ ఫంక్షనింగ్ టెస్ట్ చేస్తారు కదా.
ఓ.
ఇచ్చే వాళ్ళకి బీపీ, షుగరు, క్యాన్సరు అటువంటివి ఉండకూడదు.
హ్మ్.
వాళ్ళ అమ్మగారికి షుగర్ ఉంది, బాగా ఉందన్నమాట. HbA1c బాగా 9 అట్లా ఉంది. 7.5కి వస్తే చేస్తామన్నారు. ఇప్పుడు 7కి వచ్చేసింది, తగ్గింది షుగరు. చూసి ఆ కిడ్నీ తీసి ఇప్పుడు పెడతారు, ఈ అమ్మాయికి పెడతారు.
హ్మ్. అంటే ఈ ఏర్పాట్లన్నీ మీరే చేస్తారా సార్?
లేదు లేదు లేదు, హాస్పిటల్.
హాస్పిటల్.
నేను సర్జరీ చేయను,
హ్మ్. అంటే మీరు ఎలాంటి వైద్యం మీరు ఇవ్వగలుగుతారు?
ఏదైనా చేస్తాం.
దేనికోసం ఇది ఇస్తారు?
ఏదైనా క్యాన్సర్ మీరు ఏదన్నా తేండి, రిపోర్ట్లు తేండి, న్యాచురల్గా దానికి నేను ఏం చేయాలో చెప్తాను.
ఏం చేయాలనేది రెమెడీ చూపిస్తారు. కాంబినేషన్లో ఏది ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఇస్తారు.
రోడ్స్ ఇస్తాను, లేకపోతే తీసుకోమంటాను, లేకపోతే తెప్పిస్తాను, లేకపోతే మన దగ్గర ఉన్నాయి ఇస్తాను.
హ్మ్.
అట్లా
చనిపోతే సర్జరీకి వెళ్ళాల్సింది.
హాస్పిటల్ పొమ్మని చెప్తాడు రాజు.
కాళ్ళంతా కుళ్ళిపోయింది షుగర్ వల్ల, కట్ చేయాల్సిందే,
సారే.
ఉమ్.
నరికేయాల్సింది.
హ్మ్. అంటే ఆ!
చెట్టు కొమ్మని నరికినట్టే. ఏబో ఎన్ని కాళ్ళు షుగర్ వల్ల ఎన్ని కాళ్ళు తీసేశారు.
హ్మ్.
మిషన్లో చక్క నరికేయటమే. జాగ్రత్త లేకపోతే ఆర్గాన్ తీసేస్తారు సార్.
హ్మ్.
షుగర్ వల్ల గ్యాంగ్రీన్ వస్తుంది, గ్యాంగ్రీన్ తినేస్తూ ఉంటుంది. మనం ఎన్ని ఇచ్చినా కుదరదు, అది కట్ చేయకపోతే అది పైకి వచ్చేస్తుంది. పన్ను పుచ్చిపోయింది, పీకేయాల్సిందే, లేకపోతే 32 పళ్ళు పోతాయి.
అవును. పీకేసి. హ్మ్.
లిమిట్ దాటితే కష్టం.
హ్మ్.